హాయ్, నేను మీ నాదెల్లా. ఎలా ఉన్నారు? బాగుంటున్నారని అనుకుంటూ, బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. ఈరోజు మనం వండబోయే వంట వంకాయ ఫ్రై. అది ఎలా చేయాలో, ఏమేమి వేయాలో మీకు క్లియర్గా చూపిస్తాను. నా వంటలు చాలా సింపుల్గా ఉంటాయండి, సింపుల్గా మీకు చూపిస్తుంటాను. హాఫ్ కిలో వంకాయ, నాలుగు పచ్చిమిర్చి, పది వెల్లుల్లిపాయ, కొ కరివేపాకు రెమ్మలు ఒక పదిహేను, ఎండు కొబ్బరి ఒక చిన్న చిప్ప, పల్లీలు ఒక వంద గ్రాములు. ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను. చిన్న గిన్నె ఇందులో పెట్టుకుంటున్నాను. పల్లీలు ఇందులో వేసుకుంటున్నాను. నూనె అస్సలు వేయద్దండి. ఇలా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద తిప్పుకుంటూ ఉండండి. పల్లీలు ఎగిపోయాయండి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాము. ఎండు కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాం. లైట్గా వేపుకుంటే చాలు, మరీ ఎక్కువ వేపుకోవద్దు. ఓన్లీ పచ్చి వాసన పోతే చాలు. ఏగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఐదు స్పూన్లు నూనె, నూనె వేడెక్కిందండి. వంకాయలు ఇందులో వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఈ లోపల పల్లీలు పొట్టు తీసుకుందాం. పల్లీలు పొట్టు తీసుకున్నాను. వెల్లుల్లిపాయ రెమ్మలు ఇందులో వేసుకుంటున్నాను. వేపిన ఎండు కొబ్బరి ఇందులో వేసుకుంటున్నాను. ఒకటిన్నర స్పూను కారం, అర స్పూను సాల్ట్, అన్నీ కలిపి మిక్స్ చేసుకుందాం. ఇలాగా కచ్చా పిచ్చగా, అంటే బాగా నైసు కాదు, అలాగని బాగా ఇది కాదు, మామూలుగా వేసుకోండి. ఇది మామూలుగా ఒట్టిగా అన్నంలోకి కూడా మనం తినొచ్చు. కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది.
నైస్, ఉడికిపోయింది. ఇప్పుడు పసుపు చిన్న స్పూను, పల్లీలు, వెల్లుల్లిపాయి, ఎండు కొబ్బరి మిక్సీలో ఆడించుకున్న పొడి, కరివేపాకు రెమ్మలు, గుమగుమలాడే వంకాయ ఫ్రై అద్భుతంగా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది. ఒక గిన్నెలో తీసుకుందామండి. ఇందులో మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.